అశ్వినీ దేవతల మహిమ. భక్తులారా, అశ్వినీ దేవతలంటే ఎవరు తెలుసా? వీరు దేవతల వైద్యులు, సూర్యదేవుడు మరియు సంజ్ఞాదేవి యొక్క ద్వితీయ పుత్రులు. వీరి పేర్లు నసత్యుడు మరియు దస్రుడు. వీరు గుర్రపు వేగంలా దేవతల దగ్గరికి చేరి వ్యాధులను నివారించి ఆరోగ్యం ప్రసాదించే శక్తి కలవారు. పౌరాణిక కథల్లో సముద్రమథన సమయంలో దేవతలకు వచ్చిన గాయాలు, అలసట, వ్యాధులు అన్నింటినీ తమ దివ్య వైద్య శక్తితో అశ్వినీ దేవతలే నయం చేశారని చెప్పబడింది. అందుకే వీరిని ప్రాణశక్తిని రక్షించే దేవతలు అని పిలుస్తారు. వారిని పూజిస్తే కలిగే ప్రయోజనాలు: శారీరక ఆరోగ్యం మెరుగవుతుంది, మానసిక ప్రశాంతత, చైతన్యం పెరుగుతుంది, అలసట, నిస్సత్తువ, భయం తగ్గుతుంది, దీర్ఘాయువు, ఉత్సాహం, జీవబలం కలుగుతుంది. వైద్య రంగంలో ఉన్నవారికి ప్రత్యేక అనుగ్రహ లభిస్తుంది. సులభమైన మంత్రం ఓం అశ్వినీ దేవతాభ్యాం నమ. ఉదయం పదకొండు సార్లు జపిస్తే చాలు. ఈ రోజు నుండి అశ్వినీ దేవతల మహిమను స్మరించండి. ఆరోగ్యం, ఉల్లాసం, చైతన్యం మీ జీవితంలో ప్రవహిస్తాయి.